రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే బీసీవై పార్టీని గెలిపించాలని రాజమండ్రి రూరల్ నియోజకవర్గం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దుగ్గిరాల శ్రీదేవి అన్నారు. రాజమహేంద్రవరం రూరల్ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ బీసీవై మేనిఫెస్టోను ప్రతి ఒక్కరికి వివరించారు. బీసీవై అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందన్నారు. వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. రాజమండ్రిలో ఎక్కడికి వెళ్లినా తమకు అమితమైన ఆదరణ లభిస్తుందని, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా రూరల్లో నేనే గెలుస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భారత చైతన్య యోజన పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
రూరల్లో శ్రీమతి దుగ్గిరాల శ్రీదేవి గారిని ఎమ్మెల్యే కంటెస్టెంట్ గా నియమించింది. మాటల్లో మంచితనం, చూపుల్లో చురుకుతనం, పలకరించడంలో పరవశం కలబోసిన మణిమాణిక్యం మన దుగ్గిరాల శ్రీదేవి గారు. శ్రీమతి దుగ్గిరాల శ్రీదేవి గారు రాజమండ్రి రూరల్లోనే పుట్టి పెరిగారు. కావున శ్రీదేవి గారికి
సో మనల్ని మనమే ఎందుకు బాగు చేసుకోకూడదు? ఈ రాజకీయ ప్రచారం ఎందుకు చేయకూడదు? ఇక్కడున్న సమస్యలు ఎందుకు పరిష్కరించుకోకూడదని నేను కష్టపడి ఎన్ని ఓట్లు ఉన్నాయండి? 8 ఓట్లు నాకు వేసి 5 సంవత్సరాలు మన లైఫ్లు అన్నీ బాగుపడేలాగా ఆశీర్వదించండి.
మర్చిపో.
దయచేసి గెలిపించండి. నమస్తే.